Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, gannavaramలో వంశీ వద్దు సీతారామలక్ష్మి ముద్దు అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు ఆ టైటిల్ పెడతానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే gannavaramలో ఎస్పెషల్లీ మొన్నటి ఎన్నికల్లో వంశీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి అనేక కీలక పరిణామాలు అయితే జరుగుతూ వచ్చాయి. ఆ కీలక పరిణామాల్లో భాగంగానే ఈరోజు వంశీ జైలు నుంచి రిలీజ్ అయినప్పటికీ కూడా, బెయిల్ మీద ఉన్నప్పటికీ, బట్ అనేక రకాలుగా ఈరోజు అక్కడ జరుగుతున్న చర్చ ఏంటంటే, వంశీ ఇప్పట్లో అక్కడ రాజకీయంగా ఫోకస్ పెట్టే సిచ్యువేషన్లో లేరు. ఆయన ఇంకా కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. లేటెస్ట్గా సుప్రీంకోర్టు కూడా ఆయన బెయిల్కి సంబంధించి కొన్ని కీలక కామెంట్స్ చేసింది. ఇక అనేక కేసులు ఆయన చుట్టుముడుతూ ఉన్నాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన కాన్స్టిట్యున్సీలోకి దిగి కాన్స్టిట్యున్సీలో మళ్ళా ఆయన తనతో పాటు ఆ కాన్స్టిట్యున్సీకి కూడా పూర్వవైభవం తీసుకొస్తారన్న సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపించట్లేదు. పలు కాన్స్టిట్యున్సీలకు కానీ పలు జిల్లాల్లో కానీ కొన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి చాలా కీలక నేతలను అక్కడ సమన్వయకర్తలుగా నియమించే ప్రయత్నం చేస్తున్నారు. If TDP దాన్ని అబ్జర్వ్ చేస్తుందో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి పైకి పార్టీ మీద ఫోకస్ పెట్టారు అనేది ఎవరికి అందుచెక్కపోయినా చాలా చోట్ల ఇప్పటి నుంచి ఎక్స్పెరిమెంట్ చేస్తూ వస్తున్నారు సమన్వయకర్తల విషయంలో, ఇన్ఛార్జీల విషయంలో. మైట్ బి వీళ్ళకే మ్యాక్సిమం 90% కూడా టికెట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా కొరకరాని కొయ్యగా ఉండే కాన్స్టిట్యున్సీస్ ఏదంటే gannavaram లాంటివి, విజయవాడ ఎంపీ సీట్ లాంటివి కృష్ణా జిల్లాలో. అందుకే gannavaram మీద డే 1 నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చాలా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే 2014 ఎన్నికల్లో వంశీ టీడీపీ నుంచి పోటీ చేశారు ఆ రోజున. ఎందుకంటే 2009లో ఆయన పార్టీలోకి ఎంట్రీ ఇచ్చున్నారు. చంద్రబాబు నాయుడు 2009లో ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు. లగడపాటి మీద ఓడిపోయారు ఆయన, లగడపాటి చేతిలోనే. అక్కడి నుంచి ఆయన తీసుకొచ్చి కేశినేని నాని పార్టీలోకి వచ్చారు. కేశినేని నానికి టికెట్ ఇవ్వాల్సిన సందర్భం 14లో ఉంది, ప్రజారాజ్యం బెటర్ ఎక్స్పీరియన్స్ తర్వాత. అందుకనే ఆ రోజు వంశీని తీసుకెళ్లి gannavaramలో ప్లాన్ చేశారు చంద్రబాబు నాయుడు. అప్పటికే బాలవర్ధన్ రావు అక్కడ ఉన్నారు. ఆయన కన్విన్స్ చేసి ఆ టికెట్ వంశీకి ఇస్తే వంశీ గెలిచారు. అయితే వంశీకి చెక్ పెట్టేందుకు అలాంటి సీట్లోని కాపులు ఎక్కువగా ఉన్న కాన్స్టిట్యున్సీ అది. Dutta Ramachandraraoకు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆయన లోకల్గా ఒక డాక్టరు, మంచి రెప్యూటెడ్ పర్సన్, చాలా మంచి పేరుంది, వైఎస్కి క్లాస్మేట్ కూడా, వైఎస్కి ఒక క్లోజ్ అసోసియేట్ కూడా. అలాంటి దుట్టా చేతిలోనే వంశీ ఆ రోజు చావు తప్పి కన్నులొట్టబోయిన విధంగా బయటపడ్డారు. ఎమ్మెల్యే అయిన తర్వాత పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ అనేక రకాలుగా వంశీ ఎప్పుడూ కూడా స్వపక్షంలోనే విపక్షంలాగా బిహేవ్ చేయడం, జగన్మోహన్ రెడ్డిని నడి రోడ్డు మీద ఆలింగనం చేసుకోవడం బెజవాడలో, అనేక రకాలుగా మంత్రిగా ఉన్న దేవినేని ఉమా మీద సీరియస్గా విమర్శలు చేయడం, ఇప్పుడు ఏదైతే మొన్న మొన్నటి వరకు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న అప్పుడు సిపిగా ఉన్న సీతారామాంజనేయులతో గొడవలు కానీ, ఇలా అనేక రకాలుగా ఎప్పుడూ వివాదాల్లో ఉంటూ వచ్చేవాళ్ళు ఆయన. అయినా సరే అలాంటి వంశీకి చంద్రబాబు నాయుడు మరోసారి టికెట్ ఇచ్చారు 19లో. ఆయన గెలిచిన వెంటనే తన గురువైన నానితో పాటు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత నానికి అప్డేటెడ్ వర్షన్గా మారారు ఆయన. జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం లోకేష్ని, లోకేష్ పుట్టుకుని, లోకేష్ తల్లిని కూడా అవమానించిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకున్న సిచ్యువేషన్. దానికి రెప్లికా ఏంటని, దానికి ప్రతిఫలం ఎలా ఉంటుందని ఈరోజు టేస్ట్ చూస్తూ ఉన్నారు ఆయన. ఇక జగన్మోహన్ రెడ్డి ఎంత సీరియస్గా ఫోకస్ పెట్టారంటే gannavaram మీద 2014లో దుట్టాకిస్తే ఆయన ఓడిపోయారని చెప్పేసి 2019 నాటికి యార్లగడ్డ వెంకట్రావుని తీసుకొచ్చారు, ఎన్ఆర్ఐని. బట్ ఆయన కూడా ఆయన చేతిలో కూడా చావుదొప్పి కన్నులొట్టపోయింది వంశీకి. సో ఆయన కూడా చాలా నేరోతోనే ఆ రోజు గెలిచి బయటపడడం జరిగింది. అక్కడి నుంచి కూడా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన తర్వాత తన విశ్వరూపాన్ని బయటకు తీశారు. మనం చెప్పుకున్నట్టు ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు అనేక ఎప్పుడు కూడా బూతులతో వార్తల్లో ఉండడం, లోకేష్ని ఆయన పుట్టుకని టార్గెట్ చేసి ఒక అసహ్యం తెచ్చుకున్నారు తన వెంట నడిచిన టీడీపీ క్యాడర్లో కూడా. ఇక అలాంటి వంశీ పూర్తిగా ఆయనకి చెక్ పెట్టాలంటే ఏం చేయాలని టీడీపీ ఆలోచన చేస్తున్న క్రమంలో ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు కూడా తను ఉన్న నాళ్ళు కూడా వంశీ వైసీపీలో ఉన్న నాళ్ళు తనకి టికెట్ రాదనే క్లారిటీ ఉంది. లోకేష్ పాదయాత్ర క్రమంలోనే ఆ పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేశారు జగన్మోహన్ రెడ్డి మీద. వెంటనే లోకేష్ ఆయన హక్కును చేర్చుకున్నారు. ఆయనకి టికెట్ కూడా gannavaramలో అనౌన్స్ చేశారు. ఈరోజు అలాంటి యార్లగడ్డ చేతిలోని వంశీ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఒక లెక్క, ఓడిపోక ముందు మరో లెక్క అన్నట్టు ఓడిపోయిన వెంటనే వంశీ మీద కేసులు పడ్డాయి. gannavaram పార్టీ ఆఫీస్ తగలబట్టిన కేసు అని చెప్పేది అధికారికంగా ఉన్నప్పటికీ ఈరోజు ఆయన మీద దాదాపు 160 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆయన అరెస్ట్ అయిన తర్వాత గత 5 నెలల కాలంగా రిమాండ్ల మీద రిమాండ్లు పడుతూ వచ్చాయి. వాళ్ళ ఆవిడ మొత్తుకుంటున్నా పంకజశ్రీ వైఎస్ఆర్సీపీ లీగల్ సపోర్ట్ ఇస్తున్నా మొన్నటి వరకు వంశీ బయటికి రాలేదు. తన తల్లిని అవమానించిన వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ లోకేష్ చెప్పినట్టుగానే ఇప్పటి వరకు వంశీ జైల్లోనే ఉంటూ వచ్చారు. దానికి రాజకీయ కారణాలు ఉన్నాయని కూడా చర్చ జరిగింది. ఆయన ఆహార్యం మారిపోయింది, ఆయన యాటిట్యూడ్ మారిపోయింది, గతంలో లాగా అగ్రెసివ్ నేచర్ కూడా మారింది. తాజాగా బెయిల్ మీద బయటకు వస్తే ఇప్పుడు మరోసారి సుప్రీంకోర్టు కూడా ఈ విషయం మీద అక్షంతలు వేస్తూ ఉంది. మళ్ళీ ఆయన లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి ఎదురవుతూ ఉంది. అటు ప్రభుత్వం కూడా వంశీ విషయంలో చాలా సీరియస్గా స్టబ్బోర్న్గా ఉంది. ఇది ఒకవైపు నడుస్తూ ఉన్న పరిస్థితుల్లో కాన్స్టిట్యున్సీని నిజంగానే జగన్మోహన్ రెడ్డి 6-7 నెలలు కూడా వదిలేశారు. ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచే వదిలేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు gannavaram మీద జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారని కూడా చెప్తున్నారు. ఇక వంశీ మళ్ళీ జైలుకి వెళ్లే పక్షంలో gannavaramలో ఎవరో ఒక అభ్యర్థిని నిలబెట్టాలని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు ఒక సమన్వయకర్తగా. అందుకే dutta ramachandrarao కూతురైన dutta సీతారామలక్ష్మిని అక్కడ నిలబెట్టాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆమెను అక్కడ ఇప్పటి నుంచే సమన్వయకర్తగానో ఇన్ఛార్జిగానో నియమించినట్లయితే కాపు ఓటర్లంతా కన్సాలిడేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక మహిళా సెంటిమెంట్ ఆ పార్టీకి వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోవైపు చూసినట్లయితే dutta ramachandrarao వైఎస్కి సన్నిహితుడు, ఆయన మీద ఉన్న కన్సర్న్ కూడా అక్కడ చాలా ఉంది ప్రజల్లో. అవన్నీ కూడా ఆమెకి యాడ్ అండ్ ఎలిమెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. టువర్డ్స్ వైసీపీ కూడా యాడ్ అన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడిప్పుడే పూర్తి స్థాయిలో టీడీపీ నుంచి అక్కడ ఎమర్జ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి స్టేజ్లోనే సీతారామలక్ష్మిని అక్కడ దించినట్లయితే అన్ని రకాలుగా అక్కడ యార్లగడ్డ వెంకట్రావుకి చెక్ పెట్టినట్టు అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి అంచనా. అలా అని వంశీ కోసం వెయిట్ చేద్దామా అంటే వంశీ వన్స్ ఇప్పుడు మళ్ళా జైలుకి వెళ్తే ఎప్పుడు బయటకు వస్తారో తెలియని పరిస్థితులు అక్కడ ఎదురవుతూ ఉన్నాయి. అందుకే ఎలాగైనా సరే ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఇంట్రడ్యూస్ చేసే బదులు ఉన్న సీతారామలక్ష్మిని అక్కడ ఇంట్రడ్యూస్ చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి లెట్స్ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆలోచన ఎంతవరకు వర్కౌట్ అవుతుంది. ఇప్పటికే గతంలో ఏదైతే వంశీ రాకను కూడా వ్యతిరేకించిన దుట్టా వరకు ఇప్పుడు కొంచెం సానుకూలంగా ఉంది. దుట్టా కంటే ఎక్కువగా ఆయన అల్లుడు శివభరత్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బ్రదరే అవుతారు. ఆయన వంశీతో కలిసే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకు పనిచేయడం జరిగింది. అలాంటి వాళ్ళు ఈ రోజున వంశీకి వ్యతిరేకంగా ఎంతవరకు పనిచేస్తారనేది కూడా ఇంకో చర్చ అనుకోవాలి. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే దుట్టా సీతారామలక్ష్మి మాత్రం ఈరోజు ఆమెను అభ్యర్థిగా ప్రకటించాలని జగన్మోహన్ రెడ్డి రాయబారం చేస్తూ ఉన్నారు తన సన్నిహితులతోని. ఎంతవరకు ఈ పరిణామాలకి సీతారామలక్ష్మి కానీ ఆమె ఫ్యామిలీ కానీ dutta ramachandrarao కానీ అంగీకరించే అవకాశం ఉంటుంది. అలాగే వంశీ పేరు పంకజశ్రీ వంశీ భార్య అయిన పంకజశ్రీ పేరు వినిపించినా ఇప్పుడు ఆమె సీన్లో ఎక్కడా కనిపించట్లేదు. సో అందుకే దుట్టా సీతారామలక్ష్మి వైపే జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపుతున్నారు అంటున్నారు. సో వంశీతో మనం చేసిన ప్రయోగం బెటర్ ఎక్స్పీరియన్స్ మిగిల్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి సీత మీద ఫోకస్ పెట్టారనే చర్చ జరుగుతోంది. ఈ విషయంలో ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది, ఎంతవరకు కూడా సీతారామలక్ష్మి ఎంటర్ అయితే gannavaramలో వైసీపీ ఫేట్ మారే అవకాశం ఉంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.